Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానైతే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై రెండు model Tata Magic passenger express vehicle అండి. ఈ వెహికల్ ఇంజిన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందండి. ఫుల్ కండిషన్లో ఉంది బండి వచ్చేసి. బండి కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఓన్లీ స్కూల్ పర్పస్ కోసం మాత్రమే బండి అయితే తీసుకున్నామని అయితే చెబుతున్నారు. ఎటువంటి సర్వీస్ అయితే చేయము, ఓన్లీ స్కూల్ కోసం మాత్రమే ఈ బండి అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. బండి అయితే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. మెయింటెనెన్స్ వెహికల్ అండి, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. బండి అయితే చాలా బాగుంది. సీల్ టైర్లే ఉన్నాయి, షోరూమ్తో వచ్చిన టైర్లే. బండి అయితే చాలా బాగుందండి. బండి అయితే క్వార్టర్ ట్యాక్స్ వెహికల్ అండి. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన సూర్యాపేట డిస్టిక్ పాలకవీడు మండలం బొట్టలపాలెంలో ఈ బండి ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూపులో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching friends.